స్వేచ్ఛావరణం నిర్వహిస్తున్నటువంటి ఈ ఆత్మీయ అభినందన సభకు విచ్చేసిన మిత్రులు, సాహితీవేత్తలు, అతిథులు మరియు ఈ అభినందనను అంగీకరించి హైదరాబాదు నుండి వచ్చిన అతిథులు, అనేక దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరికీ ముందుగా ధన్యవాదాలు. అట్లాగే ఈరోజు మన అతిథి, ఆత్మీయ అతిథి అభినందనలు అందుకుంటున్నటువంటి ఓల్గా గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఓల్గా గారి గురించి మాట్లాడటం అంత తేలిక కాదు. ఎందుకంటే ఓల్గా గారి కంటే కూడా ఆమె రచనలు చాలా బలమైనవి, చాలా చాలా విలువైనవి కూడా. అవి ఇందాక మృణాలిని గారు చెప్పారు. వాటి ప్రభావము స్త్రీల మీద కంటే కూడా పురుషుల మీద ఎక్కువగా ఉంది. మారిన పురుషులు కూడా ఉన్నారు, మారాల్సింది చాలా ఉన్నది. చాలామంది అనుకుంటారు స్త్రీల స్వేచ్ఛ గురించి అని ఇందాక చెప్పారు వక్తలు. స్త్రీ స్వేచ్ఛే కాదు, మనుషుల స్వేచ్ఛ కూడా ఇప్పుడు లేదు, పౌరుల స్వేచ్ఛ కూడా లేదు. 80ల 70ల నుంచి రాస్తున్నారు వారు. 80ల కంటే కూడా ఇప్పుడు వారి రచనలు చాలా చాలా తాజాగా ఉన్నాయి, అవసరంగా ఉన్నాయి. ఇక ముందు కూడా అవసరంగా ఉంటాయేమో అని భయమేస్తుంది. ఎందుకంటే అంత దుర్మార్గంగా సమాజ పోకడ ఉంది. మీరు చూశారు, మొన్ననే ఒక సినిమా యాక్టరు కామెంట్స్ చూశారు టీవీల్లో. ఎంత దుర్మార్గమైనటువంటి కామెంట్స్ స్త్రీల మీద చేశాడు. ఇంకా దుర్మార్గం ఏంటంటే ఆ మాటలను సమ్మతించి ఒప్పేనని చెబుతున్న మహిళల వాయిస్ వింటుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది.
చాలామంది ఖండించారు, కానీ స్త్రీలు వాటిని సమ్మతిస్తున్నారు, మంచివని అంటున్నారు. అంటే ఏ రకమైనటువంటి భావజాలంలో కూరుకుపోయి ఉన్నామనేది తెలుస్తుంది. ఇట్లాంటి కూరుకుపోతున్నటువంటి దశలో ఓల్గా గారు మరింత అవసరంగా అనిపిస్తుంది. ఈరోజు ఖమ్మంలో ఇది నిర్వహించడానికి కారణం ఏంటంటే ఆమె భావాల యొక్క విస్తృతి ఈనాటి సమాజానికి మరింత పెరిగింది అని చెప్పటానికే ఈ సభ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఓల్గా తీరమని ఒక సంకలనం వేశాం. అందులో ఓల్గా గారు రాసినవన్నీ అందులో ఏమీ లేవు, కానీ ఏమి రాశారో అనేటువంటి సూక్ష్మంగా తెలిసేటువంటి ఒక సూచిగా ఆ పుస్తకం వచ్చింది. కాబట్టి నేటి యువత నిజంగా చాలా మంచి ఉపన్యాసాలు జరిగాయి. నేటి యువత ఓల్గా గారి రచనలు చదవాల్సినటువంటి ఆవశ్యకత ఎంత పెరుగుతున్నది అనటానికి ఇంకా ఇంకా మను ధర్మాలను ముందుకు తీసుకువచ్చి ఆ రకంగా మహిళలు కొనసాగాలి అని బహిరంగంగా ప్రకటిస్తున్నటువంటి పాలకులు ఉన్నటువంటి దశలో ఓల్గా గారు ఎక్కుపెట్టిన ఖడ్గంలా ఉంటారనేది సందేహం లేనటువంటి విషయం. కాబట్టి సనాతన ధర్మం అంటే ఇంటికి, వంటకు, పడకటింటికి మాత్రమే స్త్రీలు సేవ చేయాల్సిన అవసరం ఉందని బహిరంగంగా ప్రకటిస్తున్నారు. కానీ ఒక 4 దశాబ్దాల క్రితమే స్త్రీకి స్వేచ్ఛ కావాలి, సాధికారత పొందాలి, సమానంగా ఉండాలని నినదించిన గొంతుక ఓల్గా గారు. అట్లాంటి ఓల్గా గారి సందర్భాన్ని ఈరోజు ఖమ్మం ఏర్పాటు చేసుకోవడం, ఖమ్మానికి ప్రత్యేకత ఉంది. ఇందాక ప్రతిమ గారు చెప్పారు, ఖమ్మం రాజకీయ చైతన్యానికి గుమ్మం లాంటిది. రాజకీయ విషయాలే స్త్రీల మానవ సంబంధాలన్నీ ప్రభావితం చేస్తాయని చెప్పినటువంటి వారు మనకు చాలామంది ఉన్నాడు. గురజాడ ముందు స్త్రీల గురించి చెప్పాడు. ఆ తర్వాత చలంగారు చాలా చాలా వేగంగా విప్లవాత్మకంగా చెప్పారు. అంతే, అదే దారిలో ఓల్గా గారు మరింత ఎక్కువగా చెప్పారు.
అట్లా ఆ వరుసలో చూసుకున్నట్లయితే ఓల్గా గారు ఉన్నతమైనటువంటి స్థానంలో సాహిత్య రంగంలోనే కాదు, ఒక ఉద్యమకారిణిగా వారు మన ముందుంటారు. అట్లాంటి ఓల్గా గారిని ఈరోజు మనం సమ్మానించుకోవటం అంటే ఒక సమానతను గురించి ప్రశంసించుకోవటం, అభినందించడం లాంటిదే. ఒక సమానత్వం కోసం, స్వేచ్ఛ కోసం జరిగేటువంటి క్రమంలో వాటినన్నింటినీ పొనికిపుచ్చుకోవటం కోసమే ఈ సభ తప్ప కేవలం అభినందన మాత్రమే కాదు, ఆ ఆశయాలను ముందుకు తీసుకుపోవడమే నిజమైన అభినందనగా నేను భావిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.